హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందికి రీచ్ అవుతుంది. బంగాళదుంప టమాటా కర్రీ ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ముందుగా ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని తాలింపు దినుసులు వేసుకున్నాను. ముందుగానే నేను 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు సన్నగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేశాను. అవి బాగా మగ్గేంత వరకు ఉడికించాలి. అందులో కొంచెం నేను ఉప్పు, పసుపు యాడ్ చేశాను. ఒకసారి బాగా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ బాగా అట్లానే వేగనివ్వాలి. అందులోకి నేను ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి, ఆ ఉప్పు పసుపు అంతా పట్టేటట్టు. నేను ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుకున్నాను బంగాళదుంప ముక్క మెత్తగా అవ్వడానికి. నేను 3 టమాటా ముక్కలు కోసి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది. టమాటా ముక్కలు వేసాక నేను 5 మినిట్స్ మూత పెట్టి ఉంచాను. టమాటా ముక్క కూడా బాగా మగ్గిపోయింది. ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను 1.5 స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. ఇందులో మీరు తినేటట్టయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు, అది మీ ఆప్షనల్. కారం వేసాం కదా, అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత నేను 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి, ఇది సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉంచండి, బాగా మగ్గిపోతుంది. చూడండి, ఇంకొంచెం దగ్గర పడాలి కాబట్టి, ఇంకా వాటర్ వాటర్గా ఉంది కాబట్టి ఇంకొక 5 మినిట్స్ ఉడకనిచ్చాను. చూడండి, కర్రీ దగ్గర పడిపోయింది. ఇలా సరిపోతుందండి. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా వీడియోస్ మరిన్ని మీకు వస్తాయి. Bye bye.